Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కేవలం ఒక్క కప్పు అటుకులతోనే ఎంతో క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, కిడ్స్ స్నాక్స్ బాక్స్లో కానీ లేదా స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్ కూడా సూపర్గా ఉంటాయి. అలాగే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసేయాలో చూసేద్దాము. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 కప్ అటుకులు తీసుకోవాలి. ఇక్కడ నేను పేపర్ అటుకులు కాకుండా నార్మల్వే యూస్ చేస్తున్నానండి. దీనిలోనే అదే కప్తో ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకొని ఈ రెండు లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మనకి అటుకులు ఇంకా పుట్నాల పప్పు కూడా కొంచెం క్రిస్పీగా అవుతాయండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక 3 to 4 మినిట్స్కి మంచి క్రిస్పీగా అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోగానే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం చల్లారబెట్టుకున్న అటుకులన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. ప్రాసెస్ చేసుకోవడం అనేది చాలా ఈజీ. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి. మనం ఏ కప్తో అయితే అటుకులు ఇంకా పుట్నాలు తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాది స్ట్రైనర్ చిన్నదని చెప్పేసి ఒక్కొక్క కప్పు యాడ్ చేసి స్ట్రైన్ చేస్తున్నాను. పిండిని వచ్చేసి కంపల్సరిగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకుంటేనే పిండిలో ఏమైనా ఉండలు ఉన్నా పోతాయి. చూస్తున్నారు కదా, 2 కప్స్ రైస్ ఫ్లోర్ని ఇలా జల్లించి తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే స్ట్రైనర్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాలు ఇంకా అటుకులు ఉన్నాయి కదా, అది కూడా స్ట్రైన్ చేసి తీసుకోవాలి. ఇక్కడ స్ట్రైనర్ చిన్నదని చెప్పేసి నేను కొంచెం కొంచెంగా జల్లిస్తున్నాను. మనం పిండిని ఇలా జల్లించి తీసుకోవడం వల్ల ఎక్కడ కూడా అడ్డుపడకుండా మురుకులు అనేవి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, రెండు కూడా ఈ విధంగా జల్లించుకున్న తర్వాత దీనిలోనే 1 టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కారం వచ్చేసి మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నల్ల నువ్వులు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి, చూడ్డానికి బాగుంటుంది. నేనైతే ఇక్కడ తెల్ల నువ్వులు యాడ్ చేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ వాము కూడా ఇలా క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీనిలోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి మళ్ళీ అంతా కూడా ఒకసారి మిక్స్ చేయండి.
నెక్స్ట్ దీనిలో వేడి చేసుకున్న ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇలా మనం ఆయిల్ అనేది వేడి చేసి యాడ్ చేయడం వల్ల మురుకులు అనేవి చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా కూడా పిండికి మంచిగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా రబ్ చేస్తూ చేసుకుంటే కనుక బాగా వస్తుంది. ఆయిల్ అనేది మనకు కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా మనకి ముద్దలాగా చేస్తే రావాలండి, అప్పుడే మనకి ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్లు. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలో మనం హాట్ వాటరే యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ కొద్దిగా వేడి చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అలానే మరీ సాఫ్ట్గా కలుపుకోవద్దు, మరీ గట్టిగా కూడా ఉండొద్దండి. మరీ గట్టిగా ఉంటే కనుక మురుకులు మనం చేస్తున్నప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే మరీ సాఫ్ట్గా ఉంటే కనుక ఆయిల్ పీల్చేస్తాయండి. వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కవర్ చేసేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. అలాగా మనం జంతికల మిషన్లోకి ప్లేట్ పెట్టేసుకుందాము. ఈ విధంగా స్టార్ షేప్ది పెట్టుకుంటున్నాను. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ పెట్టేసుకోవచ్చండి. స్టార్ షేప్ అయితే చూడ్డానికి బాగుంటాయి. నెక్స్ట్ దీనిలోనే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాము. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని చూసుకొని ఇలా కొంచెం తీసుకొని మనం జంతికల గొట్టంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా జంతికల గొట్టంలోకి సరిపోయినంతగా తీసుకొని యాడ్ చేసుకోవాలి. చేసి మూత పెట్టేసేయాలండి. మిగతా పిండిని కూడా మనం ఆరిపోకుండా తడి క్లాత్తో కానీ లేదా ఏదైనా బౌల్తో కానీ కవర్ చేసేసుకుంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. అంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఇలా కవర్ చేసి ఉంచేయండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. అలాగే వీటిని రౌండ్గా సర్కిల్గా కూడా చేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం డిఫరెంట్గా ఉంటాయని చెప్పేసి ఇలా కొంచెం కొంచెం ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. కొంచెం ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే ఫస్ట్ ఒక పేపర్లో ఇలా ప్రెస్ చేసేసుకొని అవన్నీ కూడా ఒకేసారి ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవచ్చు.
అంతేనండి, చేసుకోవడం చాలా ఈజీ. మనం ఇలా ప్రెస్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మంచి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే కిడ్స్కి స్నాక్స్ బాక్స్లోకైనా లేదా స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా, శనగపిండి అవి ఏం యూజ్ చేయకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. లాస్ట్ ఇలా కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుంది. మనం ప్రిపేర్ చేసుకునే మురుకులు అనేవి ఎంత క్రిస్పీగా వచ్చాయో కూడా నేను మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా స్నాక్ రెసిపీస్, కర్రీస్ అవి అన్నీ ఉన్నాయండి. స్వీట్ రెసిపీస్ కూడా మీకు ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళి క్లిక్ చేసి చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఇంకా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.